ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరంలో అన్ని అవయవాల కంటే లివర్ అద్భుతమైన పనులు చేస్తూ ఉంటుంది. అనేక వందల రకాల పనులు నిర్వహిస్తూ ఉంటుంది. ఎరువుల్ని, పురుగు మందుల్ని క్లీన్ చేయాలన్నా, కార్బైడ్ యొక్క హానిని తొలగించాలన్నా, మనం మింగిన ట్యాబ్లెట్స్ యొక్క కెమికల్ దోషాన్ని క్లీన్ చేయాలన్నా, అట్లాగే నీళ్ల పొల్యూషన్, గాలి పొల్యూషన్, ఫుడ్ ద్వారా వెళ్ళే కెమికల్ పొల్యూషన్ని క్లియర్ చేయాలన్నా, బ్లడ్ని ప్యూరిఫై చేసి టాక్సిన్స్ అన్నింటిని రిమూవ్ చేయాలన్నా, మృత కణాల వేస్ట్ని, అట్లాగే రక్షణ వ్యవస్థ దాడి చేసినప్పుడు రిలీజ్ అయిన కెమికల్ వేస్ట్ని మొత్తం క్లియర్ చేయాలంటే కూడా లివరే చేయాలి. మరి ఇన్ని రకాల పనులు చేస్తూ మన శరీరాన్ని రక్షించాలంటే దానికి ఆపద కలిగించకుండా సహాయపడే ఆహారాలు కొన్ని కావాలి. అవి మనం ఏ ఆహారాలు తింటే లివర్కి మన జీవితకాలం పాటు చెడిపోకుండా రక్షించటానికి, సమర్థవంతంగా దాడి చేసినప్పుడు కూడా ఎదుర్కోవటానికి ఉపయోగపడే పోషకాలు ఏ పండ్లల్లో ఉంటాయో ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. కొంతమంది ఆల్కహాలు, కూల్ డ్రింక్స్ ఇట్లాంటివి ఎక్కువగా త్రాగుతూ ఉంటారు. వాటి వల్ల లివర్ మరింతగా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. ఆ దాడిని కూడా లివర్ తట్టుకుని కాస్త ఎక్కువ కాలం పాటు లివర్ హెల్దీగా పదిలంగా ఉండాలి అంటే ఇప్పుడు చెప్పబోయే 5 ఫ్రూట్స్ లివర్కి చాలా చాలా మేలు చేస్తాయి. లైఫ్లో లివర్ ట్రబుల్లోకి వెళ్లకుండా హెల్దీగా ఉంటూ మనందరినీ శరీరం లోపల అన్ని అవయవాల్ని హెల్దీగా ఉంచటానికి డీటాక్సిఫికేషన్ చేసే నెంబర్ 1 బెస్ట్ ఆర్గాన్ లివర్ అన్నమాట. మరి అలాంటి లివర్కి అతి ముఖ్యంగా 5 ఫ్రూట్స్లో మొట్టమొదటిది అవకాడో ఫ్రూట్. ఈ మధ్య అన్ని ప్రాంతాల్లో అవకాడో ఫ్రూట్ బాగా దొరుకుతున్నది. ఈ అవకాడో ఫ్రూట్ కనుక తింటే ఇందులో గ్లూటాథియోన్ అనేది ఎక్కువ మోతాదులో ఉంటుందన్నమాట. ఈ గ్లూటాథియోన్ లివర్ డీటాక్సిఫికేషన్కి బాగా ఉపయోగపడుతుంది. మామూలుగా ఫేజ్ 1, ఫేజ్ 2 డీటాక్సిఫికేషన్కి గ్లూటాథియోన్ చాలా అవసరం అన్నమాట. లివర్ సెల్స్ కూడా ఈ కెమికల్స్, ఆల్కహాలు, మనం వాడిన ఎరువులు, పురుగు మందుల వల్ల డ్యామేజ్ అవ్వకుండా తను తాను రక్షించుకోవడానికి, బాడీని రక్షించుకోవడానికి గ్లూటాథియోన్ బాగా కావాలి. అందుకని అవకాశం దొరికినప్పుడల్లా గ్లూటాథియోన్ ఎక్కువగా ఉండే అవకాడో ఫ్రూట్కి ఇంపార్టెన్స్ బాగా ఇవ్వండి. ముఖ్యంగా లివర్ డిజార్డర్స్ ఉన్నవారు కానీ, ఆల్కహాల్ బాగా తాగేవారు, ఫ్యాటీ లివర్ ఎక్కువగా ఉన్నవారు తప్పనిసరిగా అవకాడో ఫ్రూట్ తినటం మంచిది. ఇక రెండవ వెరైటీ ఫ్రూట్ కిందకు వస్తే బెర్రీస్, బ్లాక్ బెర్రీస్ కానీ బ్లూ బెర్రీస్ కానీ మనకి డ్రై ఫామ్లోనే దొరుకుతుంటాయి, డ్రై ఫ్రూట్ లాగా. అవి ఇంట్లో పెట్టుకుంటే ఊరికే అన్నేసి ఈజీగా తినేయగలుగుతారు. బ్లాక్ బెర్రీస్ కొన్ని, బ్లూ బెర్రీస్ కొన్ని అట్లా నోట్లో వేసేసుకుంటే ఈ బెర్రీస్ని మనం తింటే ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ మన లోపలికి వెళ్ళాక లివర్ డీటాక్సిఫికేషన్కి బాగా ఉపయోగపడే సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ అనే దాని ప్రొడక్షన్ పెరిగేటట్టు లివర్కి ఈ బెర్రీస్ ఉపయోగపడతాయి అన్నమాట. ఈ SOD అంటారు, సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ అనేది ఎంత ప్రొడక్షన్ పెరిగితే డీటాక్సిఫికేషన్ అంత స్పీడ్గా పెరుగుతుందన్నమాట. అందుకని ఏ రోజుకి ఎరువులు పురుగు మందులు ఆ రోజు శుభ్రంగా వాషౌట్ చేసి పక్కన పడేసేస్తుంది లివర్. అలాంటి సామర్థ్యానికి ఈ సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ బాగా ఉపయోగపడుతుంది. అవసరం ఎక్కువ, దాని ప్రొడక్షన్ పెరిగేటట్టు ఈ బెర్రీస్ బాగా చేయగలుగుతాయి. ఇది రెండోది. మూడోది, సామాన్యులు కూడా కొనుక్కు తినగలిగే ఫ్రూట్ జామకాయ. ఇది అన్నిటికంటే మనకు దొరికే పండ్లల్లో, తినగలిగే పండ్లల్లో ఎక్కువ విటమిన్ సి ఉన్న పండు జామ పండు. 100 గ్రాములు జామ పండులో 220 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుందన్నమాట. మనకి 50 మిల్లీగ్రాముల నుంచి 100 మిల్లీగ్రాముల వరకు విటమిన్ సి ప్రతిరోజు కావాలి. ఇప్పుడు ఎరువులు, పురుగు మందులు, కెమికల్స్, ఆల్కహాల్, కూల్ డ్రింక్స్, బయట ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్స్ ఎక్కువ తిన్నామనుకోండి, వీటన్నిటిని ఎక్కువ క్లీన్ చేయాలంటే విటమిన్ సి 100 బదులు 150 మిల్లీగ్రాములు కూడా కావాలి. అందుకని లివర్ డీటాక్సిఫికేషన్కి ఆయుధం లాంటిది ఈ విటమిన్ సి. ఉడికిన ఆహారాల్లో విటమిన్ సి నశిస్తుంది కాబట్టి న్యాచురల్గా ప్రతిరోజు తక్కువ ఖర్చులో మంచిగా ఎక్కువ మొత్తంలో అందించాలంటే జామకాయలు కంపల్సరీ తినాలి. అందుకని రోజు ఒక పెద్ద జామకాయను ఒక్కటన్నా తినాలని ఒక లక్ష్యం పెట్టుకోండి. ఆరోగ్యం కావాలి అంటే, లివర్ హెల్దీగా ఉండాలంటే జామకాయ. ఇప్పుడు ఆల్కహాల్ తాగేవాళ్ళు, అట్లాగే బయట junk food, fast food, cool drinks, ice creams ఎక్కువగా వాడేవారు, మరి ఎరువులు, పురుగు మందులు అందరూ కామన్గా వెళుతున్నాయి. వీటన్నిటి దోషాలని క్లియర్ చేసుకోవడానికి లివర్ సెల్స్ ఇవి వీటన్నిటి వల్ల డ్యామేజ్ అవ్వకూడదు, వాటిని రక్షించబోయి ఇది ప్రమాదంలో పడకూడదు. అందుకని దాని నుంచి రక్షించుకోవడానికి విటమిన్ సి జామకాయలో ఉంటుంది కాబట్టి ఇది కంపల్సరీ తినాల్సిన మూడవ పండు అన్నమాట. ఇక నాలుగవ ఫ్రూట్ స్టార్ ఫ్రూట్. చాలామంది దొడ్లో కానీ మేడ మీద కానీ కుండీల్లో కూడా పెట్టుకున్నా వచ్చేస్తున్నాయి, ఎక్కువ కాసేస్తుంటాయి స్టార్ ఫ్రూట్స్. అందుకని పెద్ద కుండీల్లో పెట్టినా వచ్చేస్తాయి. ఆ స్టార్ ఫ్రూట్ కూడా మార్కెట్లో బాగా దొరుకుతున్నది. ఇందులో 8 రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మెయిన్గా లివర్ డీటాక్సిఫికేషన్ బాగా చేసుకుని లివర్ సెల్స్ని రక్షించుకోవడానికి, బాడీని డీటాక్సిఫై చేయడానికి బాగా ఉపయోగపడతాయి. విటమిన్ సి కూడా 35 మిల్లీగ్రామ్స్ ఉంటుంది 100 గ్రాముల స్టార్ ఫ్రూట్ తీసుకున్నప్పుడు. కాబట్టి ఈ స్టార్ ఫ్రూట్ డీటాక్సిఫికేషన్కి ఎంత మంచిది. చివరిగా ఐదవది గ్రేప్స్. ఇప్పుడు రెడ్ గ్రేప్స్ కానీ బ్లాక్ గ్రేప్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువ వాడుకోగలిగితే ఇందులో రస్వట్రాల్ అనే కెమికల్ కాంపౌండ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది లివర్ డీటాక్సిఫికేషన్ బాగా చేయటానికి బాగా ఉపయోగపడుతుంది రస్వట్రాల్. అందుకని ఈ గ్రేప్స్లో కూడా ఇప్పుడు కాస్త ఆర్గానిక్ ఫామ్లో అందించిన గ్రేప్స్ కూడా మార్కెట్లో ఎక్కువ దొరుకుతున్నాయి.
పురుగు మందులు కొట్టకుండా సేంద్రీయ పద్ధతిలో వాటిని పండించి కూడా అందిస్తున్నారు. అలాంటివి దొరికినప్పుడు వాడండి. అలాంటి అవకాశం లేని వారు మామూలు గ్రేప్స్ తీసుకున్నా అందులో మరి పురుగు మందులు ఎక్కువ కొడతారు డైలీ, దాన్ని కూడా లివర్ క్లీన్ చేసుకోగలుగుతుంది. అసలు పురుగు మందుల దోషం బాడీ నుంచి పోవాలంటే లివర్కి ఇట్లాంటి కెమికల్స్ కావాలి కదా. అంచేత ఈ రెస్వెరాట్రాల్ బాగా అందిస్తుంది కాబట్టి గ్రేప్స్ని బాగా వాడుకోవటం మంచిదన్నమాట. ఈ 5 రకాల ఫ్రూట్స్ని మీ లివర్ జీవితకాలం పాటు సిక్ అవ్వకుండా హెల్దీగా ఉంటూ మిమ్మల్ని రక్షించాలంటే సాయంకాల పూట 6 గంటల నుంచి 7 గంటల్లోపు డిన్నర్లో 5 ఫ్రూట్స్ని ప్రధానంగా పెట్టుకుని కనుక మీరు తినగలిగితే లివర్ సమస్యలు ఉన్నవాళ్ళు తగ్గించుకోవటానికి, లివర్ సమస్యలు లేని వారు రాకుండా ఉండటానికి, అలాగే ఫ్యాటీ లివర్ ఉన్నవారు ఫ్యాటీ లివర్ నార్మల్ లివర్ అవటానికి, అట్లాగే ఎరువులు పురుగు మందుల కెమికల్స్ని బాడీని అంతటిని డీటాక్సిఫై చేసి క్లీన్ చేయటానికి 5 ఫ్రూట్స్ని 6 to 7 లోపు తినేసేసి ఇక నైట్ ఇంకో ఆహారం తినకుండా ఆపేసేయండి. నైట్ 9 గంటల నుంచి మీ లివర్ డీటాక్సిఫై తను తాను చేసుకుంటూ బాడీ అంతటినీ చేయటానికి 5 ఫ్రూట్స్లో ఉండే సూక్ష్మ పోషకాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. అదొక్కటి బాగుంటే మనం ఎన్ని ఎరువులు, పురుగు మందులు, కెమికల్స్, విష పదార్థాలు లాంటి లోపలికి ఎన్ని పంపించినా అదొక్కటే మన రక్షిస్తుంది. అది బాగుంటే మనకు రక్ష. కాబట్టి ఈ కెమికల్స్ పెరిగిన ప్రపంచంలో మనం హాయిగా కాస్త 4 కాలాల పాటు బ్రతకాలంటే లివర్ ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.